హాయ్ హలో అండి, ఇది మన papayagarden అండి. ఈ లాస్ట్ టైం వీడియోలో అయితే నేను papayamilk గురించి చెప్పాను, అది ఎలా తీస్తారు ఏమిటని. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనం డీటెయిల్డ్గా అసలు papaya వీడియో నుంచి మిల్క్ తీస్తారు, పాలు తీస్తారు, దాని తర్వాత ఆ కాయల్ని ఏ విధంగా ఉపయోగిస్తారు, ఈ దాని తర్వాత ఆ కాయల నుంచి తీసిన ఫుడ్ ప్రోడక్ట్స్ ఏంటి, అవి కూడా మనమైతే ఈ వీడియోలో కొంచెం డీటెయిల్డ్గా అయితే చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వచ్చేసి papaya పాలని ఆ చిన్న బ్లేడ్ లాంటిది దాంతో కట్ చేస్తే ఈ విధంగా papayamilk అయితే వస్తాయండి. కింద వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం నీళ్లు చల్లుతారు, ఎందుకంటే అవి కొంచెం గట్టిపడడానికి. ఈ విధంగా సేకరించిన పాల నుంచి అయితే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇందులో వచ్చేసి పెపిన్ అనే ఎంజైమ్ కూడా ఉంటుంది. అది వచ్చేసి మంచి డైజెస్టివ్ ఎంజైమ్ అనమాట. మనకు మెడిసిన్స్లో ఉపయోగిస్తారు ఈ పాలలో ఉండే ఆ పెపైన్ అనేది. దాని తర్వాత స్కిన్కు సంబంధించిన మెడిసిన్స్లో కూడా ఈ పాలను అయితే వాడతారు. మరియు బ్యూటీ ప్రోడక్ట్స్, మంచి మంచి కాస్ట్లీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, ఆ కాస్మెటిక్స్, వాటిలో కూడా ఈ మిల్క్లో నుంచి తీసిన కెమికల్స్నే వాడతారండి. దాని తర్వాత వచ్చేసి మనము ఈ పండు కన్నా తిన్నామంటే చాలా మంచిదండి. దీంట్లో ఏ విటమిన్ ఉంటుంది, ప్లస్ డైజెషన్కి చాలా మంచిదండి. అలానే ఇప్పుడు వచ్చేసి మనం ఈ కాయల్ని ఏ విధంగా అయితే ప్రాసెస్ చేస్తారో చూద్దాం రండి. పాలు తీసేసిన తర్వాత ఈ విధంగా ట్రక్లోకి అయితే తీసుకెళ్తారండి. ఈ విధంగా కాయల్ని అయితే కోసేసి వాటిని అయితే బాస్కెట్లో ఇలా ట్రాక్టర్లో నింపేసి ఫ్యాక్టరీకి అయితే తీసుకొని పోతారండి. ఆ ఫ్యాక్టరీకి తీసుకొని పోయిన తర్వాత వీటి నుంచి అయితే పైన తొక్క తీసేసి కట్ చేసి ఫ్యాక్టరీలో వాటిని వచ్చేసి త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు ఫ్యాక్టరీలో వచ్చేసి ఉప్పులో ఊరబెడతారండి. ఉప్పులో ఊరబెట్టిన తర్వాత అప్పుడు వాటిని బయట ఫ్యాక్టరీస్కి పంపిస్తారు. వాటి నుంచి అయితే ఈ విధంగా చిప్స్ అయితే తయారు చేస్తారండి, papaya chips. దాని తర్వాత ఐస్ క్రీమ్స్లో ఈ చెర్రీస్ అయితే ఐస్ క్రీమ్స్లో వాడతారు. చూడండి, ఈ విధంగా చెర్రీస్లో రంగురంగుల్లో ఉండే చెర్రీస్ అన్నీ papaya నుంచి వచ్చినట్టువేనండి. తర్వాత కేక్స్ కూడా ఈ విధంగా వాడతారు.
మెయిన్ చెప్పడం ఇంకొకటి మర్చిపోయానండి, ఈ papaya ఆకుల నుంచి అయితే మంచి ఆయుర్వేద మెడిసిన్ తయారు చేస్తారు. అది ఎందుకు వాడతారంటే డెంగ్యూ ఇలాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ పడిపోతాయి కదండి, అవి ప్లేట్లెట్స్ని పెంచడానికి అయితే ఈ మెడిసిన్ వాడతారండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉంటే సజెస్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Okay, bye bye.